నమస్తే, టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కు స్వాగతం. ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ మాట్లాడుతూ, నాకు ఆదిలాబాద్తో విడదీయలేని అనుబంధం ఉందని, ఆదివాసీలతో కలిసి ఎన్నో సమస్యలపై పోరాటం చేసిన అనుభవం ఉందని, అందువల్ల ఆదిలాబాద్ ప్రజలు నన్ను ఆదరించి గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఒక మహిళకు ఎంపీగా పోటీ చేసే అవకాశం నాకు కల్పించిందని, అది నా అదృష్టమని, ఇక్కడ నా గెలుపు ఖాయమన్నారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీ పథకాలే నన్ను గెలిపించి పార్లమెంటుకి పంపిస్తాయని, ఈ ఆదిలాబాద్ అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని, ప్రజలు నన్ను ఒక ఆడబిడ్డగా నన్ను ఆదరించాలని ప్రజలను కోరారు.
ఛానల్కి ఫస్ట్గా నమస్కారం చేస్తున్నానండి. నా పేరు ఆత్రం సుగుణ.
మీ బయోగ్రఫీ, మీ మీ బయోడేటా చెప్పండి మేడం.
నేను పుట్టింది సిర్పూర్ you mandal పుల్లార అనేటువంటి విలేజ్లో పుట్టాను. దాని తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండి ఎడ్యుకేషన్ పెంచుకోవడం జరిగింది. ఎయిత్ క్లాస్ వరకు ఆ తబలాపూర్ విలేజ్, జన్నారం మండల్ తబలాపూర్ విలేజ్లో నేను చదువుకున్నాను. ఎయిత్ క్లాస్లోనే మ్యారేజ్ అయింది. దాని తర్వాత నేను నైంటీ ఫైవ్లో నేను ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. అక్కడ దాదాపు తొమ్మిది వందల ఓట్లు ఉంటాయి. అందులో భారీ మెజార్టీతో నేను గెలవడం జరిగింది. ఎనిమిది వందల ఓట్ల మెజార్టీతో నేను అక్కడ గెలవడం జరిగింది. దాని తర్వాత నేను ఎడ్యుకేషన్ పెంచుకోవాలనేటువంటిది ఉంది. అక్కడ నుంచి ఉట్నూరుకు రావడం జరిగింది. ఉట్నూరులో పిల్లల ఎడ్యుకేషన్ అండ్ నా ఎడ్యుకేషన్ కూడా పెంచుకోవాలనేసి ఉట్నూరుకు వచ్చి ఎడ్యుకేషన్ పెంచుకున్నాను. అండి, నేను ఉద్యమాల్లో ఉన్నాను. ఫస్ట్ ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల సమస్యల్లో ఉండాలి, ప్రజల సమస్యలో నేను భాగస్వామి కావాలి అని నాకు నాకు ఒక లక్ష్యము. అది చిన్నప్పుడే నాకు నేను పెళ్లి చేసుకున్నాక నేను భుజంగరావు నేర్పించడం జరిగింది. ఎందుకంటే తను పీడిఎస్లో వర్క్ చేస్తారు, పనిచేస్తారు కాబట్టి, ఒక భావజాలం కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి ఈ ఈ ప్రాంతం అంతా కూడా, ఆదిలాబాద్ ప్రాంతం అంతా కూడా వెనుకబడినటువంటి ప్రాంతం. ఆదివాసులు, ఎస్సీలు, దళితులు చాలా మంది మైనార్టీలు ఇక్కడ ఎక్కువగా నివసిస్తున్నటువంటి ప్రాంతం అన్నమాట. పెద్ద పెద్ద పరిశ్రమలు లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారాలు లేనటువంటి ప్రాంతం ఇదంతా. అందుకని చాలా మంది ఆదివాసులకి రోడ్డు సమస్యలు, రోడ్డు లేక బాలింత మరణాలు ఎన్నో జరిగాయి అన్నమాట. అలాంటివి కూడా మాకు రోడ్డు రోడ్డు లేక బాలింత మరణాలు, రక్తహీనత, చాలా రకాలైనటువంటి సమస్యలు, పాములు పుట్టి చచ్చిన వాళ్ళు ఎంతో మంది ఇట్లా అలాంటి సమస్యలు చూస్తుంటే చాలా బాధేసేది నాకు అన్నమాట. దాని తర్వాత అనిపించింది, అప్పుడు నేను ఉద్యోగం ఎడ్యుకేషన్ పెంచుకొని ఉద్యోగం చేస్తూ కూడా ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తాను నేను. అయితే నేను అప్పుడు ఉద్యోగానికి టైం కేటాయించాలి, ఇటు ఉద్యమాలకు కూడా టైం కేటాయించాలి. అంటే కొంత మేరకే కేటాయించి ఒక టెన్ పర్సెంట్ ప్రజల మధ్యలో ఉండడం ఇది చేసేదాన్ని అనమాట.
ఇప్పుడైతే ఒక కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటిది? ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలు ఉండాలి, ప్రజల అభివృద్ధి కావాలనేటువంటి ఒక లక్ష్యం ఉన్నటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆ పార్టీలో చేరితే నేను పూర్తి ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేయగలుగుతాను, ప్రజల్లో ఉండగలుగుతాను, ప్రజా సమస్యల్లో ఉండగలుగుతాను అనేటువంటి ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కానీ ఏ పార్టీ కూడా గుర్తించలే గుర్తించలేనటువంటి పార్టీ బీజేపీ, బీఆర్ఎస్ ఉన్నాయి కదా, ఏది కూడా గుర్తించలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ఆదివాసీ మహిళను, ఒక పేదింటి మహిళను, ఒక ఇందిరమ్మ ఇంట్లో పుట్టినటువంటి మహిళను ఈరోజు గుర్తించింది. గల్లీలో ఉండేటువంటి మహిళను ఢిల్లీకి పంపించడానికి ఒక ప్రశ్నించే గొంతుకగా పార్లమెంట్లో ప్రశ్నించి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి చేసే విధంగా మరి ఒక పేదింటికి బిడ్డకి ఆ గుర్తిస్తే రేపు పేద ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని మన అభివృద్ధి అభివృద్ధి దిశలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి ఒక గొప్ప ఆశయంతో కూడా కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం నా లక్ష్యం అదే కాబట్టి తప్పకుండా నెరవేర్చడానికి నేను పనిచేస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, బడుగుల పార్టీ, బలహీనుల బలహీన వర్గాల పార్టీ. ఇప్పుడు అని కాదు, అప్పుడని కాదు, దేశ స్వతంత్ర పోరాటం.